మిడ్మానేరు జలాశయంలో సర్వం కోల్పోయి జీవనాధారం లేకుండా ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఉపాధిని కల్పించారు. వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో అర్బన్ మండలం ప్రజలకు మంజూరైన ఫిష్ పాండ్ ఉపాధి హామీ పనులను ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నామని తెలిపారు. అనేక సార్లు ముంపు బాధితులు తమకు ఉపాధి కల్పించాలని కోరారని, వారికి నేడు ఉపాధి హామీ పథకం ద్వారా వంద రోజుల పని కల్పించామని తెలిపారు. అలాగే యువకులు స్వయం ఉపాధి పొందేందుకు రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాస్ పథకాన్ని ప్రారంభించిందని యువకులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమానికి ముంపు గ్రామాల ప్రజలు, ఉపాధి హామీ కూలీలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రం రాజు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కత్తి కనకయ్య, గుర్రం విద్యాసాగర్, పలు గ్రామాల మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అరే మీరు ఇంతకుముందు ధనిక పేద తేడా లేకుండా అందరికీ ఒకటే బియ్యం ఇస్తున్నాం.
పోదాం.
మనం కైకిళ్ళు వేరే కాడికి పోతే కూడా మీరు మా ఊరికి ఎందుకు వస్తున్నారు అనేటువంటి మాటలు కూడా పడ్డటువంటి రోజులు మనందరి. కానీ ఈ ఎండాకాలంలో ఇది ఎక్కడైతే వీరికి ఉపాధి ఉంటుందో సమానంగా పని చూపించే విధంగా చేసేటువంటి వ్యక్తులను సెలక్షన్ చేయాలని చెప్పి మన ఎంపీడీఓ గారికి చెప్పిస్తూ సహకారం అందించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి పెద్దలందరికీ
ఉపాధి కల్పించి ఒక వంద రోజులు పని కల్పించినందుకు సంకేపల్లి గ్రామ ప్రజలందరి తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు.
ఓకే. అనుపురం నుండి ఈ ముంపు గ్రామాలలో స్టార్ట్ చేయాలి, ఒక వంద రోజులు వాళ్లకు పని ఇప్పించాలనేటువంటి సదుద్దేశంతో మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం మరి ఇది గత మూడో నెలలో శాంక్షన్ అయ్యి అప్పుడు వాటర్ ఉంది కాబట్టి ఇప్పుడు మనకు వాటర్ తగ్గింది. ఈ కార్యక్రమాన్ని వెంటనే పనులు చేపట్టాలనే ఉద్దేశంతో మన ఎంపీడీఓ గారికి చెప్పగానే మరి మేము కూడా మా గ్రామానికి సంబంధించిన మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, అన్ని గ్రామాలకు సంబంధించిన సర్పంచులు, ఎంపీటీసీలు ఈ కార్యక్రమం కోరగానే మరి అన్నగారు ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన అందరి ముందట మరి గొప్పగా రుద్రవరంలో ఆరేపల్లి, సంకెపల్లి, రుద్రవరం, అనుపురానికి సంబంధించి మిగతా గ్రామాలు కూడా ఇదే రోజు మరి పెట్టాలి కాబట్టి అన్ని విలేజ్లకు పది నిమిషాలు టైం అడిగితే ఈరోజు టైము కుదరకపోవడం వలన రుద్రవరంలో పెట్టడం జరిగింది.
దొడ్డు బియ్యం, ముక్కబట్టిన బియ్యం ఇచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ ప్రభుత్వం పోగానే ఎవరైతే ధనికులు ఉన్నారో వాళ్ళు ఏవైతే సన్న బియ్యం తింటుర్రో పేదలకు సుతం అవే సన్న బియ్యం ఇవ్వాలని నిర్ణయంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ అదే మన అభిమాన నాయకులు స్థానిక ఎమ్మెల్యే గారు చొరవతోటి రెండు రోజుల నుంచి ప్రతి ఊళ్ళే సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఆ సన్న బియ్య కార్యక్రమం ఎంతో సంతోషంగా ఉన్నది. ప్రతి నిరుపేద కుటుంబం సుతం సన్న బియ్యం తింటురంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం పని అని చెప్పక తప్పదు.
ఈ ప్రాంతంలో ఉపాధి లేక ఇబ్బంది పడుతూ ఉన్నాం. అనేక గ్రామాల్లో మా చుట్టాలు కానీ మాకు తెలిసిన వాళ్ళు ఉపాధి హామీ పనికి వెళ్తున్నారు, మరి మాకెందుకు ఉపాధి హామీ ఉండకూడదు అనేటువంటి ప్రశ్న మా మదిలోకి మీ ద్వారా వచ్చిన రోజు ఇప్పుడే ఎండిఓ గారు చెప్పినట్టుగా కనకయ్య కానీ ఇంకా చాలామంది గ్రామానికి సంబంధించిన పెద్దలు ఆలోచించి ప్రభుత్వంలో ఉన్నాం, తప్పనిసరిగా పని కల్పించాల్సిందని చెప్పిన ఒక ఆలోచనతోటి తీసుకున్న నిర్ణయమే ఈ ఫిష్ ఫాండ్. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా పని కల్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం అన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, ఆ రోజు మొదలుపెట్టిన రోజు చాలా తక్కువగా రావడం, యాభై యాభై రెండు మంది కంటే ఎక్కువగా లేని సందర్భం, ఎక్కువగా ప్రచారం కూడా కాని సందర్భంలో అసలు ఈ పనికి హామీ ఆహార పథకం అనేది ఉపాధి హామీ అనే పథకం కూడా ప్రవేశపెట్టింది శ్రీమతి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు. ఒకటి ఆలోచన, ఇక్కడ ఉన్నటువంటి నాలుగు గ్రామాల పెద్దలు కానీ లేదు ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి ప్రజలందరూ కూడా, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి పేద ప్రజలకు ఉపయోగపడే పథకం ఏదైనా వచ్చిందని చర్చించుకుంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే వచ్చింది. ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నప్పుడు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, పివి నరసింహరావు గారు కానీ, మన్మోహన్ సింగ్ గారు. గరీబ్ అటాను నినాదం తీసుకోండి, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకోండి, పోడు భూముల పంపిణీ తీసుకోండి, ఇందిరా మిన్లు భూ ఇండ్లు లేని వారికి ఇందిరా మిన్ల నిర్మాణం తీసుకోండి, ఈరోజు ఈ ఉపాధి హామీ పథకం తీసుకోండి. లేదు మాకు సమాచార చట్ట హక్కు ద్వారా మాకు ఈ ఏమేమి జరుగుతుందో ప్రభుత్వం ద్వారా తెలవాలంటే ఆ చట్టాన్ని తీసుకురావడం కానీ, ఈరోజు విద్యను అందివ్వడం కానీ, వైద్యాన్ని ఇవ్వడం కానీ అందివ్వడం కానీ, మీరు ఈ విధంగా చెప్పుకుంటే మన భారతదేశానికి స్వాతంత్ర పంతొమ్మిది నలభై ఏడులో వచ్చినప్పుడు కేవలం పదిహేను వేల గ్రామాలకే కరెంట్ ఉండే. అలాంటిది మన ప్రభుత్వాలు ప్రతి గ్రామానికి కరెంటు తీసుకొచ్చిన సందర్భం ఎనభై దశ వరకే పూర్తయినటువంటిది. అవునా కాదు ఒకసారి ఆలోచించండి. ఏం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై ఏళ్ళు అంటే ఇవన్నీ చేసిన నాగార్జున సాగర్ కట్టినాం, శ్రీరామ్ సాగర్ కట్టినాం, కడియం ప్రా ఒక్కటా రెండా మన ఎంఎండి కట్టుకున్నాం, ఎల్ఎండి కట్టుకున్నాం, ఈ విధంగా చెప్పుకుంటూ అనేక ప్రాజెక్టులు, బహుళార్థక ప్రాజెక్టులు కూడా నిర్మాణం చేసుకొని ఆనాడు డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఈ మనకు ఇంచుమించు డెబ్బై వేల కోట్ల అప్పుతో మనం విడదీస్తే, పదిహేను వాళ్ళకి అధికారం ఇస్తే ఎనిమిది లక్షల కోట్లతో తిరిగి మనకు అప్పయిపోయారు. డెబ్బై ఏళ్ళలో డెబ్బై వేల కోట్లు డెబ్బై వేల డెబ్బై వేల కోట్ల అప్పుతో సంభాళించడం గొప్పోడా, పదేళ్ళలో ఎనిమిది లక్షలు చెప్పేసినడు గొప్పోడా? ఆలోచన చేయండి. ఏ రాజీవ్ యువ వికాసం కూడా ఇంచుమించు ఆరు వేల కోట్లమ్మ, ఐదు లక్షల మందికి ఎవరైతే నేను ఉపాధి చేసుకుంటాను ముందుకు వచ్చే వారికి నియోజకవర్గంలో ఐదు వేల మందికి ఇవ్వడానికి అవకాశం ఉంది. యాభై వేల నుంచి మొదలుకుంటే లక్ష, లక్ష యాభై, రెండు, రెండు యాభై, మూడు, ఆఖరి నాలుగు లక్షల వరకు కూడా రాజీవ్ యువ అవకాశాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. మన కొడుకు అయ్యో ఎదిగిండు ఉద్యోగం కావాలి, అందరికి ఉద్యోగాలు అందుతులే అనుకుందాం, ఏదైనా ఉపాధి చేసుకుందాం, కిరాణా దుకాణం పెట్టుకుందాం, హోటల్ పెట్టుకుందాం, పిండి గిన్నె పెట్టుకుందాం, ఓ ఆటో కొనుక్కుందాం, లేదు ఓ చిన్న ఏదైనా మీరు అనుకున్నట్టయితే వాటికి తప్పనిసరిగా దరఖాస్తు పెట్టుకోండి, వారికి ఇప్పించేట్టు ఏర్పాటు చేస్తా. అందులో రేషన్ కార్డు ఉంటే అదే సర్టిఫికేట్ కూడా అవసరం లేదు. కాబట్టి మీరు దరఖాస్తు పెట్టుకోండి.